నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
పూర్వ సువాసనలు ఆ ఖచ్చితంగా ఆ వాళ్ళకి రకరకాల రెస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది మనం మన మన ధర్మం చేసింది.
చూస్తాం.
అయితే ఆ ఇది ఎంతవరకు సమంజసం అని ఒక పోరాటం అయితే ఖచ్చితంగా కొన్ని వందల ఏళ్ల క్రితం నాటి నుంచి జరుగుతూ ఉంది.
చేశారు. మన కందుకూరి వీరేశలింగం దగ్గర నుంచి టంగుటూరి ప్రకాశం పంతుల దగ్గర నుంచి చాలా
బా చాలా మార్పు వచ్చింది. మరి సతీ ఇప్పుడు నిప్పుల్లో దూకటం అనేది ఎంత అమానుషం కదా. ఆ సో ఇట్లాంటివన్నీ డెఫినెట్ గా మార్పులు చెందాయి. కాకపోతే హ్యూమిలేషన్ ఇప్పటికే ఉంది, హ్యూమిలేట్ చేస్తూ ఉంటారు. మీరు ఈ పూజ చేయకూడదు, మీరు ఎదురు రాకూడదు, లేకపోతే మీరు ఇది చేయకూడదు, మీరు అది చేయకూడదు. రేపు ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ కూడా జరుగుతోంది, మీరు రాముల వారికి ఈ పూజ చేయకూడదు. కొంచెం ఒకంత బాధ అనిపిస్తుంది, ఒకంత ఏంటి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అట్లా హ్యూమిలేట్ చేస్తారు అనేది అసలు అసలు శాస్త్రం ఏం చెప్పింది? వక్రీకరణ ఖచ్చితంగా జరిగింది. అలా కాకుండా శాస్త్రం ఏం చెప్పింది? పూర్వ సువాసనలు చేసుకో చేసుకోదగినటువంటి పూజలు ఏంటి? అలాగే వాళ్ళు ఈ కుంకుమ ధారణ విషయం గురించి చక్కటి ఇందాక మీరు నాకు ఆఫ్ the screen మంచి క్లారిటీ ఇచ్చారు, అది ప్రేక్షకులకు కూడా చెప్పాలి.
ఓహో, అది పూర్వ సువాసనలు మామూలుగా ఇవి అంటారు కదా. అవును, ఐదో తనం అంటే ఏంటి? ఐదో తనంలో మామూలుగా ఏమేమి తీసేస్తారో, ఏమి ఉంచుకుంటారు అనేది కూడా మనం అనుకున్న దాన్ని బట్టి ఏంటంటే, ఇది యాక్చువల్గా అమ్మా ఈ ఈ సువాసిని పూజ అంటారు చూసారా, సువాసిని పూజ మాత్రమే సువాసినులు చేసుకోవాలి.
మాట్లాడుకుంటే
అంటే మనకి అందరూ చేయరు ఇది, బహుశా నాకు కొందరు కొన్ని కమ్యూనిటీస్ చేస్తాయి అనుకుంటా. మంగళగౌరి వ్రతం అని చేస్తారు. చలిమిడితో ఐదు దీపాలు చేసేసి, దీపాలు చేసిన తర్వాత పిండి దీపం, మన వెంకటేశ్వర స్వామి గారికి ఏడు వారాల పిండి దీపం ఎలా పెడతారో అలా మంగళగౌరి వ్రతం అని చేస్తారు.
పిండి దీపం పెడతాం.
అది సౌభాగ్యం కోసం చేసేటువంటి పూజ. ఇందులో ఏంటంటే మనకి ఈ చాలామందికి ఉన్న నెగిటివ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఆఖరికి ధర్మార్థ కామ్య మోక్షాలను చతుర్విధ పురుషార్థాలు అంటారు కదా. ఈ చతుర్విధ పురుషార్థాల్లో ధర్మము, అర్థము, కామము మాత్రమే స్పౌస్కి సంబంధించింది. అంటే మోక్షంలో భర్తకి, భార్యకి, పిల్లాడికి, తల్లికి, కొడుక్కి ఎవరికి సంబంధం, ఎవరికి వాళ్ళదే
ఎవరితో వాళ్ళు పొందవలసిందే మోక్షం అనేది.
మోక్షం. ఒకళ్ళ కోసం ఒకళ్ళు చేసేది కాదు, ఇద్దరు కలిసి చేసేది కాదు. అందుకని ఏంటంటే మోక్షప్రదమైన జపం ఏదైనా చేసుకోవాలన్నా, మంత్రం చేసుకోవాలన్నా ఎవరికి వాళ్ళు విడిగా చేసుకోవచ్చు. అలా కాకుండా కుటుంబానికి సంబంధించిన గృహప్రవేశం చేయాలంటే, కుటుంబానికి సంబంధించిన కన్యాదానం చేయాలంటే, కుటుంబానికి సంబంధించిన ఏదన్నా గుళ్ళో కళ్యాణం చేయించాలంటే మాత్రమే భార్యాభర్త కలిసి చేస్తారు. అంటే ఇష్టి అంటారు. అంటే మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చేసేటప్పుడు మాత్రమే, లౌకికమైన కోసం చేసేటువంటి కోరిక కోసం చేసే పూజలో మాత్రమే భార్యాభర్త ఇద్దరు కలిసి ఉంటారు. లోక కళ్యాణార్థం చేసే వాటిలో కానీ జపధ్యానాల్లో కానీ చేసేటప్పుడు ఏంటంటే ఎవరిది వాళ్ళదే. అలాగే ఈ ఈ ఇందులో ధార్మికమైనవి ఏంటంటే వినాయక వ్రతం ఉంది, అది ధార్మికమైనది. వరలక్ష్మి వ్రతం ఉంది, వినాయక వ్రతం ఉందని యాక్సెప్ట్ చేస్తారు తప్పితే వరలక్ష్మి వ్రతం ఉంది. ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని మనం కొలుస్తున్నాం లక్ష్మీ కటాక్షం కోసం. మంగళగౌరీ వ్రతం సౌభాగ్యం కోసం మనం చేస్తున్నాం. కనుక ఏంటంటే ఈ క్లారిటీ తీసుకుని దైవ సంబంధ శివనామం కానీ విష్ణునామం కానీ ఏదైనా సరే ధార్మికమైన జపధ్యానాలన్నీ కూడా ప్రతి స్త్రీ చేసుకోవచ్చు. అలాగే రేపు రాముల వారికి ఇచ్చిన అక్షింతలు కూడా చేసి పూర్వ సువాసులు ఎవరైనా ఉంటే శుభ్రంగా వాళ్ళ ఇంట్లో దీపారాధన చేసుకుని వాళ్ళు కూడా మోక్షకారకంగా చేయవచ్చు. ఇది ఫండమెంటల్ రూల్. అలాగే శాస్త్రంలో ఉన్నది ఇప్పుడు కొద్దిగా మరి అంటే ఇవన్నీ కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు వీళ్ళు ధార్మికంగా చేసి చెప్పిన తర్వాత కొంచెం మార్పు వచ్చింది. కానీ అంతకుముందు ఏంటంటే ఇవి కొన్ని ఆచార సాంప్రదాయాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళని తీసుకెళ్ళి చెరబట్టి తీసుకెళ్ళి ఏవో చేసేటువంటి రోజుల్లో వాళ్ళని కొంచెం అలా అందవిహీనంగా చేయాలనే ఉద్దేశంతో కొన్ని కట్టుబాట్లు తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని అలంకారాలు వాళ్ళకి తీసేయటం చేయటం కూడా అవి చేశారనమాట.
ప్రొటెక్ట్ తీసేశారు. అంటే శిరోముండనం చేయని దగ్గర నుంచి
అంటే ఏంటంటే వాళ్ళకి అట్రాక్ట్ కాకుండా ఆ హింసను తట్టుకోలేక స్త్రీ జాతిని సంరక్షించడం కోసం చేసిన దాన్ని తర్వాత తరం వాళ్ళు ఏంటంటే దాన్ని
వక్రీకరించారు వక్రీకరించారు ఇలా చేస్తారా అలా చేస్తారా.
చేశారు.
ఒక ఒక ఇది మాత్రమే కొంత ఇబ్బంది పెట్టేది ఏంటి, ఆ సతీ సహగమనం మాత్రమే ఇబ్బంది పెట్టేటటువంటి అంశం కదా, చనిపోవటం ఆయనతో పాటు అనేది ఇబ్బంది పెట్టి మిగతావన్నీ మీరు అన్నట్టుగా ప్రొటెక్ట్ చేసేయడానికి
అవును, ప్రొటెక్ట్ చేయటం కోసమే పెట్టినటువంటి. అది కూడా ఏమైందంటే ఇప్పుడు ఎవరో ఏదో ఆ కారు కొనుక్కున్నారు, అంతలా కారు కొనుక్కున్నారు, ఇంతలా త్రిబుల్ పెట్టు ఇల్లు కొనుక్కున్నారు, విల్లా కొనుక్కున్నారని చేసినట్టుగా ఎవరో ఆవిడ భర్తని విడిచి ఉండలేక ఆవిడంతటా ఆవిడ చేసుకున్నవి కొన్ని. రెండు ఏంటంటే పూర్వము ఈ అంటే ఒక కమ్యూనిటీ వాళ్ళు ఇంకోటి దండయాత్రలో వచ్చిన రోజుల్లో ఓడిపోయినటువంటి రాజు యొక్క ఫ్యామిలీని వాళ్ళు చెరపట్టడం ఇవన్నీ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే సమ్ తమని తను ఇంకెందుకు మనకి అన్న ఉద్దేశంతో వాళ్ళు అంటే సూసైడల్ చేసుకునేవాళ్ళు.
సతీగమనం చేస్తారు. అవును, పద్మావత్ సినిమాలో కూడా ఇది చూపించారు. అవును,
అవును, ఎందుకంటే వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళని
చెరబెట్టేవారా?
చెరపట్టేసి వీళ్ళ దాసులుగా ఉంచేసుకునేవాళ్ళు. అంటే ఆ కమ్యూనల్గా ఒక కొన్ని యాత్ర దండయాత్రలు జరిగినప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూడా రాజును ఓడించడం, తర్వాత రాజ్యంతో పాటు ఇవి ఇవేంటంటే అటువంటి వాటి నుంచి ప్రొటెక్ట్ అవ్వటం కోసం, ఇంకా నాకు ఆ వద్దు, ఆవే ఆవేదన వేదన వద్దు అనుకోవడం కోసం చేసిన దాన్ని ఏంటంటే అది ఆచారం కాదు.
రాణుల్ని
ఆ సిచ్యువేషన్లో ఆ సందర్భంలో కొన్నిటువంటి జరిగినటువంటి ప్రాణత్యాగాలు అనొచ్చు. గట్టిగా మాట్లాడితే ఏంటంటే ప్రాణత్యాగాలు. ఇప్పుడు మనం రాముల వారికి గుడి కట్టడం కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. అలా అని చెప్పేసి ఇప్పుడు రేపు శాస్త్రంలో ఇంతమంది బలిదానం చేయాలని చెప్పం కదా,
కదా, అంతే కదా, ఆ సిచ్యువేషన్ అట్లా రైట్ రైట్
ఆ దాంట్లోంచి ఇది పుట్టుకొచ్చిందని చెప్పడం కోసం. అట్లాగే ఐదో తరంలో కూడా చాలామంది ఏం చేస్తారంటే మనకి స్త్రీకి సౌభాగ్యంగా వచ్చినవి ఐదు. అవేంటంటే కళ్యాణం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్యాషన్గా అందరూ పెడుతున్నారు కానీ మెట్టెలు అనేవి కేవలం భర్త వివాహం చేసుకున్న తర్వాత మాత్రమే కాలికి మెట్టెలు అనేవి పెడతారు. అవి ఒకటి. తర్వాత ఏంటంటే మట్టి గాజులు. మట్టి గాజులు అనేవి కూడా భర్త పుణ్యస్త్రీ అయిన తర్వాత పెట్టేటువంటివి. తర్వాత ఇక్కడ బొట్టు పెడతారు పాపిడిలో.
పాపిట్లో
అది కన్యపిల్ల పెట్టుకోదు, పెట్టకూడదు పెట్టకూడదు. అదేంటంటే కేవలం వివాహమైన స్త్రీకి మాత్రమే భర్త వచ్చిన తర్వాత భర్త చేత్తో ఇక్కడ బొట్టు పెట్టడం జరుగుతుంది. తర్వాత తాళిబొట్టు అనేది ఉంటుంది. తాళిబొట్టు అనేది వివాహం అయిన తర్వాత భర్త చేత కట్టించుకుంది, కంట్రోల్ చేస్తున్నాం. అందుకని ఏంటంటే ఈ స్టిక్కర్ కూడా పెట్టుకోవచ్చు శుభ్రంగా.
చక్కగా బొట్టు పెట్టుకోవచ్చు, కాటుకు పెట్టుకోవచ్చు,
ఇవన్నీ ఏంటంటే తప్పేం లేదు. అవి మరీ అలా చేయకుండా చక్కగా దైవ ధ్యానాలు కానీ జపధ్యానాలు కానీ చేసుకుంటూ అక్కడ ఏవైతే వచ్చినాయో అవి మాత్రమే వెళ్తాయి. అది మాత్రమే గమనించుకుని మీరు కొంచెం హైందవంలోని యొక్క ఒరిజినల్ శాస్త్రాన్ని తెలుసుకుని మోడరేట్ అవ్వాలి తప్పితే ఛాందసంగా లేనిపోనివన్నీ కల్పించి వాళ్ళని చేయటం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం అమ్మా.
ఇబ్బంది పెట్టకూడదు. రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. Thank you so much. నమస్తే.